హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం శ్రీ విష్ణవే నమః. మనం ఈ రోజు నుండి అరవై ఏడు అరవై ఎనిమిది రెండు శ్లోకాలు చెప్పుకుందాం. ఉదీర్ణ సర్వతశ్చక్షు అనీశ శాశ్వత స్థిర భూషయో భూషణో భూతి విలోక శోకనాశన. ఇది అరవై ఏడో శ్లోకం అండి. తర్వాత శ్లోకం అర్చిష్మాన్ అర్చిత కుంభో విశుద్ధాత్మా విశోధన అనిరుద్ధో ప్రతిరథ ప్రద్యుమ్నో అమిత విక్రమ. ఈ రెండిట్లకి మనం ఇప్పుడు అర్థం చెప్పుకుంటున్నాం. ఉదీర్ణ ఇదండి మొదటి నామం ఈ శ్లో మొదటి శ్లోకంలోది. ఉత్తనగా పైకి అంటే ఉత్తమ లోకాలకి, అంటే ఆ పరమపదం ఉత్తమ లోకంలో ఆఖరి పైది అదే కదండి. ఆ ఉత్తమ పదానికి ఈర్ణ ఉత్ ఈర్ణ అంటే గత అంటే వెళ్ళడం మనం, అంటే ఆ శబ్దం చేత ఆ గతికి మనం ప్రయాణించడం అని అర్థం అనమాట. ఉత్తమ గతికి మనం ప్రయాణం అనమాట దానికి అర్థం. అంటే మనం అర్చిరాది మార్గంలో అంటే ఊర్ధ్వంగా ప్రయాణించడం అంటే పైకి ప్రయాణించడం జీవుడికి గమ్యమైన వాడు కనుక ఉదీర్ణ అంటే మోక్ష ధామమునకు ప్రభువు అని అర్థం అనమాట అండి. దీనికి అర్థమైందండి. ఆ మోక్షానికి తీసుకెళ్ళేటటువంటి వాడు కనుక ఉదీర్ణ అని చెప్పబడ్డాడు. అయితే సర్వత చక్షు అంటే అన్ని చోట్ల కళ్ళు ఉన్నాయి, అంతా చూడగలిగిన వాడు. అంటే ఇక్కడ సర్వత అంటే అన్ని చోట్ల, ఆయన కావాలనుకుంటే అప్పుడు వ్యక్తం అయ్యి తనకి ఏదో రూపంలో మనకి దర్శనం ఇస్తాడు అందరి నేత్రాలకి. కానీ మనం అందరూ ఆయన చూ చూడాలి. మన లోపల ప్రతి వాళ్ళ ఆత్మలోనూ ఉన్నారు. మనం మనోనేత్రం చేత ఆయన్ని దర్శించడానికి ఆత్మస్వరూపాన్ని ప్రయత్నం చేయాలి అదనమాట. తన భక్తులకు ఆ ఆ మనోనేత్రానికి సాక్షాత్కరించే నేత్రాలు తన యందే కలవాడు, మనలోనే ఉన్నాయి కనుక అది తెలుసుకోవడమే ఇక సర్వత చక్షు అంటే అన్ని చోట్ల కళ్ళు ఉన్నాయని కానీ మామూలు పైకి అర్థం అంటే మనం చెప్పుకోవడం. అంటే భగవంతుడు విశ్వచక్షుడు అన్న నామానికి విశ్వత చక్షురుత విశ్వత పాత్ అన్న వేదమంత్రాలకే దీనికి అర్థం చెప్తున్నాయి. అంటే చక్షు అంటే చేత ఈక్షణ అంటే చూడడం అని చెప్తున్నాం. అంటే ఈ సృష్టి అంతా చూస్తాడు అదే కదండి ఈక్షతీర్ణా శబ్దం అని వ్యాసుల వారు కూడా చెప్పారు. కాబట్టి సర్వత ఈక్షణ కలిగిన వాడు కనుక ఆ సృష్టిని ఆ చూపుతోనే సృష్టించేస్తాడు. అందుకని సర్వత్రా అంతా చూసుకుంటాడు. సృష్టించిన సృష్టి అంతా కూడా ఎక్కడ పడితే అక్కడ కళ్ళు ఉన్నాయి కనుక సర్వత చక్షు అన్న నామంలో అంతటా ఆ కళ్ళతోటి చూస్తూ ఉండేవాడని మనం అర్థం చేసుకోవాలి. అనీశ తనకంటే పైన యజమాని అనేవాడు లేడు ఎవరూను. అంటే తానే సమస్తము, అవునా? సమస్త దేవతలకు ఆయనే ప్రభువు. అంటే ఎవరు ప్రభు అంటే ఈశ. ఆయన అనీశ అంటే ఆయన కన్నా పైన ఎవరు ఆయనకు ప్రభువు లేడు. ఆయన సర్వస్వతంత్రుడు, ఆయన పరతంత్రుడు. ఇతడే మనకు పరతంత్రుడు అని చెప్పడమే. కాబట్టి అంతా ఆయన అధీనంలో ఉంటుందని చెప్పడమే ఆయనకి అనీశ నామం. శాశ్వత స్థిర, ఎప్పుడూ మార్పు లేకుండా ఉంటాడు స్థిరంగా అని చెప్పడం శాశ్వత స్థిర. అంటే ప్రత్యక్షంగా సేవించి తరించడికి ఆ భక్తులకు అనుగ్రహం అనేక రూపాలను దాల్చి ఇస్తూ ఉంటాడు, ఎల్లప్పుడూ ఉంటాడు, అన్ని చోట్ల ఉంటాడు అని చెప్పడమే దీనికి. అంటే సృష్టి సృష్టి చేయడం, ఆ ప్రళయాల ఆ ప్రళయాల్లో పుట్టడం నశించడం అనే మార్పులు మనకే కానీ ఆయన కొండవు, ఆయన సనాతనుడు అని చాలాసార్లు మనం చెప్పుకుంటూనే ఉన్నాం కదా. ఆది మధ్య లేనివాడనే శాశ్వత స్థిర అని చెప్పడం. స్థితి అంటే ఏమిటి? త్రిమూర్తుల్లో విష్ణుమూర్తి, ఆ స్థితికారకుడు విష్ణుమూర్తి, ఇలాంటి నామాలకి సార్థకమైన స్థితి అయింది శాశ్వత స్థితి కనుక ఈ ఆదినారాయణుడు అని చెప్పబడుతున్నవాడు శాశ్వత స్థిర అనే నామంతో ఇక్కడ చెప్పబడ్డాడు. ఇంకా భూశయ అంటే ఆయన రామాయణంలోనూ లంకకి దారి వెతుకుతూ సముద్రపొట్టున నేలపై పడుకున్నట్టండి శ్రీరామచంద్రమూర్తిగా అవతారం ఎత్తినప్పుడు, అదొక అర్థం చెప్తున్నారు. ఇంకా దివ్య దేశం యందు ఆవిర్భవించువాడు భూషు సేతే ఇది భూశయ అంటే భక్తానుగ్రహమైన వారలకు తన దివ్య సన్నిధిని ప్రసాదించే ఆలయాలందు వెలస్తూ ఉంటాడు, వెలసినవాడు అని చెప్తున్నారు. అంటే సప్త వ్యాహృతులకు ఆధారమైన భూతత్వం అర్థం అనమాట. ఇక్కడ స్థిరంగా సే శయనించి అనగా భూతత్వం కూడా ఆధారంగా వ్యాపించి ఉండడమే దీనికి అర్థం. అంటే ఆదిశేషుని వలె భూమిని మోయడం అన్నది ఆ రసాతలమున శయనించడమే భూమిని మోసి ఆదిశేషుని పైన శయనిస్తూ ఉంటాడు కనుక ఇది విశేషార్థం అని చెప్తున్నారు. తర్వాత భూషణ అంటే తనకిష్టమైన అనేక అలంకర అలంకరించుకునేవాడని అర్థం. అక్కడిక్కడ అలంకారం అంటే అవతారాలు ఎత్తేవాడని అర్థం అనమాట. తనకు కావాల్సిన అవతారం తను ఎత్తుతూ ఉంటాడు, ఎప్పుడు కావస్తే అక్కడ ఎక్కడ కావస్తే అలాగా తనకు తాను పుట్టించుకుంటాడని చెప్పుకుంటున్నాం కదా, అదనమాట. ఆయన యొక్క శీలం గుణాదుల చేత శ్రియపతి అని తనను తాను అలంకరించుకునేవాడని చెప్తున్నారు. భూషయతి ఇతి భూషణ అంటే సమస్త సృష్టిని శుభకరాలైన భగవత్ లక్షణాలచే అలంకరించేవాడు కన్నా భగవంతుడు ఈ నామంలో భూషణ అని శోభిల్లుతున్నాడు, ప్రకృతికి శోభని కలిగించేవాడు అని అర్థం అండి దీనికి. భూతి భూతి అంటే ఉండుట అనే లక్షణం కలిగిన వాడు, ఐశ్వర్య స్వరూపవాడు అంటే సకల విభూతులకు కారకుడు.
అంటే భక్తులకు ఐశ్వర్యంగా ఉండేవాడు తనే. ఆశ్రితమైన భక్తులకు పుత్ర మిత్ర క్షేత్రాలు ఇవన్నీ ఐశ్వర్యంగా ప్రసాదిస్తాడు కదండి. అందుకని అదే ఇక్కడ భూతి అని చెప్తాం అదనమాట. తర్వాత భూ అనే ధాతువు నుండి సప్త వ్యాహృతులు అని చెప్తున్నామే, ఓం భూహు అనే వ్యాహృతులు మొట్టమొదటని చెప్తున్నాం కనుక ఆది అయిన వాడు అనే అర్థం కూడా భూతి అనే నామానికి ఉందిటండి. ఇంకా భూ అంటే ఇక్కడ సర్వభూతాలు ఆధారం, అదే ఇక్కడ భూతి అంటే సర్వభూతములకు ఆధార రూపమైన వాడు అని చెప్పి కూడా అర్థం అంట. ఒక ఇంక మూడు పాదాల చేత భూమిని ఆక్రమించాడు త్రివిక్రమత్వం చెప్పాం కదా వామన అవతారంలోను. అంటే భూమిని ఒక పాదంతో కొలిచాడు కనుక విశ్వమంతా వ్యాపించి ఉన్నాడని కూడా ఈ నామానికి అర్థం భూతి అనే దానికి చెప్పుకోవచ్చు. ఇంకా భూతి లేక విభూతి అనగా భగవంతుని సృష్టిలో ఉన్న రూపాలన్నీ కూడా అవే విభూతి, ఆయన విభూతులు కనుక ఇక్కడ భూతి అంటే ఆయన విభూతి అని చెప్పుకోవచ్చు. ఆయన శరీరమే ఇక్కడ అంటిపెట్టుకుని ఉన్న ఈ సృష్టి అంతా అని కూడా చెప్పుకోవచ్చు. ఆయనలో ఉన్నదంతా కూడా సంపద అని చెప్పచ్చు, భూతి అని చెప్పచ్చు అనమాట. ఇంకా తర్వాత నామం విశోక అంటే ఆయన ఎప్పుడూ ఆనంద స్వరూపుడే కానీ శోకం ఎక్కడదండి? శోక శోక అంటే శోకము కలిగిన వాడు అని అర్థం. కానీ ఇక్కడ విశోక అని చెప్పారు, అంటే ఎప్పుడూ ఆనంద స్వరూపమే కానీ శోకము లేనివాడు అని మామూలు అర్థం. అంటే ఒక్క ప్రాణి అయినా సరే విడవకుండా ఆ విషయంలో ఆయన తలుచుకుని ఆయన శరణు వేడితే శోకం పోగొడతాడని ఒక అర్థం. అంటే శోకం లేనివాడు ఆయన కనుక ఆయన నిత్యానంద స్వరూపుడై ఆనందో బ్రహ్మేతి విజానీయాత్ అంటే ఆనందమే ఆ బ్రహ్మం అని మనం తెలుసుకుందుకు అది ప్రమాణం కనుక శోకాతీతుడు కనుక ఇక్కడ విశోక అయ్యాడు. ఆయనే పరబ్రహ్మతత్వమైన ఆనంద స్వరూపుడని తెలుసుకోవడమే విశోక అనే నామానికి మనం చెప్పుకోవడం. ఇక్కడ శోకనాశన అంటే మన శోకాలన్నీ పోగొడతాడు, నాశనం చేసేవాడు, మన దుఃఖాన్ని పోగొట్టేవాడు కనుక శోకనాశనుడు అన్న నామంతో ఇక్కడ వెలుగొందుతున్నాడు. శోకం నాశయతేతి శోకనాశన భక్తులకు. ఇంకొకటి తను దొరకకపోయినా తను కనపడకపోయినా తన వియోగం చేత కూడా ఆ భక్తులైన వాళ్ళు శోకిస్తూ ఉంటారు. అలాంటి శోకాన్ని కూడా తొలగించి తన దగ్గరకు చేర్చుకుంటాడు కనుక శోకనాశన అనే నామం అని మనకు అర్థమవుతుందండి. అలాగే మనకు అంటే ఈ జన్మలు అంటే పుట్టుకలు చావులు ఇవన్నీ దుఃఖం ఇవన్నీ కూడా హరింపజేసి మోక్షాన్ని ఇచ్చేవాడు కనుక కూడా శోకనాశన అని ఈ భగవానుడికి నామం చక్కగా ఒప్పిందని చెప్తున్నాడు. ఇంకా తర్వాత శ్లోకం అర్చిష్మాన్ అర్చిత కుంభో విశుద్ధాత్మ విశోధన అనిరుద్ధో ప్రతిరథ ప్రద్యుమ్నో అమిత విక్రమ. అర్చిష్మాన్ అంటే అర్చి చంద్రసూర్యులు అలా వెలుగుల గురించి చెప్పుకుంటున్నాం కాంతి చేత ప్రకాశవంతులైన వాడు. కానీ ఈయన అంతకుండా అర్చిష్మాన్, అర్చిష్మంతుడు అంటే ముఖ్యుడైన వాడు, కాంతిలో తేజస్సులో ముఖ్యమైన వాడు అని ఒక అర్థం. తర్వాత తన భక్తులు ఉంటారు కదా, ఈ మామూలు మనకి మనమందరం భక్తులు అనుకుంటే ఈ బాహ్య నేత్రాలు అంటే బయట చూసే ఆ రెండు కళ్ళకి ఆ తెరిపిస్తాడు మనకి జ్ఞానం చేత. అటువంటి గొప్ప తేజస్సంపన్నుడు కనుక అర్చిష్మాన్ అది. ఇంకా ఏ మనం అర్చిష్మాన్ అంటే ఆ భగవంతుడు చక్కగా సూర్యుడు, చంద్రుడు, అగ్ని ఎవరు తేజస్సు చేత వెలుగుతున్నారో అలాంటి వాటికి కూడా వెలుగునిచ్చేవాడని ఇదివరకు మనం చెప్పుకున్నాం కదండి. అలాగే ఆ కిరణాలు వెలుగు అని చెప్పడం ఒక అర్థం అండి. అలా కాకుండా ఆ అర్చన అంటే పూజ చేయడం కదండి మనకు తెలుస్తుంది. ఎలా చేస్తున్నాడు? ఆలయాల్లో పూజలు చేస్తాం మనం. కాబట్టి చక్కగా గ్రంథాల్లో చెప్పబడినట్టు ఆయనకు పూజలు చే పూజలు చే అందుకునేవాడు కాబట్టి మనం పూజలు చేసేవాళ్ళం, ఆయన అందుకునేవాడు కనుక అర్చిష్మాన్ అని ఈ నామంలో చెప్తున్నారన్నమాట. తేజ సంపన్నుడు అని ఒక అర్థం, అర్చింపదగినవాడు అని ఒక అర్థం కనుక అర్చిష్మాన్. ఆ తర్వాత నామం అర్చిత అంటే చక్కగా అర్చిత అంటే ఇప్పుడు చెప్పుకున్నాం కదా, దివ్య తేజస్సు ప్రకాశించేవాడు అంటే ఎందుకంటే అవతారం అవతారం ఎత్తినప్పుడు అర్చింపబడుతూ ఉంటాడు, ఒక్కొక్క అర్చనలో ఒక్కొక్క రూపంలో అర్చింపబడుతూ ఉంటాడు కనుక మనం ఇక్కడ అర్చిత నామం చెప్తున్నాం. అంటే అందమైన ప్రసన్నమైన ముఖం, చక్కటి నేత్రాలు, అలాంటి తనకిష్టంగా ఏ విధంగా ఉంటే ఆ విష్ణు ప్రతిమ అలాగా ఒక సువర్ణంతో కానీ వెండితో కానీ లోహాలతో నిర్మించి దానికి నమస్కరిస్తూ ఉంటాం, దాన్ని పూజిస్తూ ఉంటాం, దాన్ని ధ్యానిస్తూ ఉంటాం. ఇలా కావించబడి సమస్త పాపాలని తొలగజేస్తాడు కనుక ఆ విష్ణు పాదార విందాలకి పొందుతాం కనుక మనం అదా అందుకు ఆయన అర్చిత అర్చింపదగిన వాడైన అంటే సమస్త వేదాల్లో చెప్పబడిన ఒక వైష్ణవ రూపంలోని, శైవ రూపంలో, శాక్తేయ రూపంలో అవని, అంటే అక్కడ వైష్ణవ అంటే విష్ణువని, శైవులు అంటే శివుడని, శాక్తేయం అంటే అమ్మవారిని, ఇలాగ అర్చనా విధాలు అనేక విధాలతో పూజింపబడే పరమాత్ముడు కనుక ఏ రకంగా అర్చి చేసినా ఆ ఒకళ్ళకే చెందుతుంది కనుక ఆ ఆది రూపుడు, ఆది బ్రహ్మ ఆయన పరతత్వ స్వరూపుడైనటువంటి ఆయనకే చెందుతుంది ప్రతి ఒక్కటి అని చెప్పడమే ఇక్కడ అర్చిత అన్న నామానికి అర్థం అండి. ఇంకా కుంభ అంటే కామ్యతే ఇది కుంభ అంటున్నారు. అర్చించడం గురించి చెప్తున్నాం కదండి. ఆ ప్రతిమలో ఆ ప్రతిమలో ఖచ్చితంగా భగవంతుడు ఉన్నాడనే కదా కోరుకుంటున్నాం మనం, ఉన్నాడనే కదా పూజలు చేస్తున్నాం. చక్కగా సౌందర్యంతో ఆ చక్కగా రాతితో చెక్కిన ప్రతిమ అని ఒక ఫోటోలో చూడండి, దేంట్లో చూసినా ఒక ప్రతిమలో చూసినా మనం చక్కగా భగవంతుడు అర్చింపబడుతున్నాడు. అందులో మనం చూస్తున్నాం ఆ భగవంతుని. మనం ఎలా కోరుకుంటున్నామో అంతటి మించిన సౌందర్యంతో మనకి కోరుకున్నట్టు కనబడుతున్నాడు. కాబట్టి ఇక్కడ క్షేత్రాది భూముల్లోనే కాదు, ధ్యాన విషయంలోనే కాదు, ప్రకాశించేవాడని నామక అర్థం అన్నమాట. కాబట్టి ముక్తి ముక్తి పొందిన ప్రాణుల్లో సంచరించే మార్గం, ఆ మార్గాన్ని ప్రసాదించేవాడు అని కూడా అర్థమవుతుంది. అక్కడ కౌ అంటే ఆ ధాతుకు అందం లేకపోతే కోరిక ఇలాంటి అర్థాలు ఉన్నాయి. ఇక్కడ సౌందర్యం అంటే అందం కదా. పూర్ణకుంభంతో పూజింపబడేవాడు, భోగభాగ్యాలను ప్రసాదించేవాడు, అధిష్టానమూర్తి. ఇన్ని నామాలు కుంభ అనే నామానికి చెప్తున్నారు ఇక్కడ. అంటే కుంభకోణ క్షేత్రంలో కుంభేశ్వర స్వామి రూపంలో పూజలు అందుకుంటాటండి. ఆ జగత్తుకు ప్రళయం కలిగినప్పుడు అన్ని జీవరాశులు నశిస్తాయి కదా, అప్పుడు ఆ విత్తనాల్ని అమృత కుంభంలో ఆ పూర్వ బ్రహ్మకల్పంలో దాచిన రక్షకుడు ఈయనే కనుక కుంభ అనే నామంను ఇక్కడ చెప్తున్నారట. దీనికి ఈ నామం ప్రమాణంగా పూర్ణ కుంభంతో పెద్దలకు స్వాగతం పలకడం కూడా అదొక ఆచారంగా మనకు వస్తుంది. ఈ ప్రమాణం చేతే ఆయన ఆ కుంభ అంటే ప పరమాత్మ దగ్గరికి తానే పరిగెత్తుకుని రావాలని చూస్తాటండి. మనం ఆ గుళ్ళోకి వెడుతుంటే అంతకన్నా ఎక్కువ చూడండి, మన కుచేలుని ఆ పరమాత్మ ఎలా ఎదురెళ్ళి తీసుకొచ్చాడో అలాగే మనకు ఎదురు వస్తాటండి ఆ పరమాత్మ. అంటే ఏమిటి, అక్కడ ఆ పూర్ణ కుంభంలో ఆ పరమాత్మ ప్రవేశించి ఆ పెద్దలు ఎవరన్నా వస్తుంటే ఆయన భక్తులకి ఆయన ఎదురెళ్తుండమే ఇక్కడ కుంభ పూర్ణ కుంభంతో ఆ పెద్దలందరికీ వచ్చే వాళ్ళకి మనం స్వాగతం చెప్తూ ఉంటారు కదా, అదే కలస తీసుకుని వెళ్ళి వాళ్ళకి ఆహ్వానం చెప్తాను చూడండి, అది దీనికి అర్థం కూడా ఈ నామంలో మనం చెప్పుకోవచ్చు. విశుద్ధాత్మ అంటే సత్వరజస్తమో గుణాలు దాటిన వాడు కాన నిర్మలమైన మనస్సు ఉన్న శుద్ధ స్వరూపుడు కనుక ఆత్మస్వరూపుడు కనుక విశుద్ధాత్మ అని ఈ నామంలో చెప్పుకుంటున్నాం. అంటే ఆయన ఆ సర్వస్వాన్ని అనుగ్రహించడం చేత పరిశుద్ధ స్వభావుడని మనకు తెలుస్తోంది. తర్వాత శుచి సుషిదం హంస అని ఉపనిషత్తులో మంత్రాలు చెప్పే కనుక సత్యలోకం పైన ఉందని మనం చెప్పుకుంటున్నాం. ఎప్పటిదాకాను పరమహంస పదం అది శుచి అయింది, సత్యమైంది అని చెప్పుకుంటున్నాం కదా. అది ఆ పరమపదము తానే అయి ఉన్నాడు కనుక ఇక్కడ విశుద్ధాత్మ అన్న నామంలో చెప్తున్నాం అనమాట. ఆయన ఎప్పుడు స్ఫటికంలా ప్రకాశిస్తూ ఉంటాడు, నిర్మలమైన స్థితిలో ఉంటాడు, ఆత్మల్ని కల్పిస్తూ ఉంటాడు. ఆయన ఆత్మస్వరూపుడు అనగా మనకు ముక్తి ప్రదాత అని ఈ నామానికి అర్థం చెప్పుకున్నాం అనమాట. ఇంకా విశోధన అంటే ఆ స్మృతి ప్రమాణం, స్మృతి స్మృతి మాత్రేణ పాపానాం క్షపణాత్ విశోధన అంటే తలచిన మాత్రం చేతే మనం ఆయన మనసులో తలుచుకుంటే ఆ పాపాలన్నీ ఆయన శోధిస్తాడు, అంటే కనిపెడతాడు, వీడు ఇలాగా తను తలుచుకున్నాడు నన్ను, ఆ పాపాలన్నీ పోగొట్టాలని ఆయన శోధించేవాడు కనుక చక్కగా ప్రతి వాళ్ళని వాళ్ళ మనస్సును కూడా ఆయన చక్కగా శోధించి వాళ్ళకి ఫలితాన్ని ఇస్తాడు కనుక విశోధన అనే నామంలో చెప్తున్నాడు. వాళ్ళకి తగినట్లు, వాళ్ళకి ప్రాప్తికి తగినట్టు ఆయన చేస్తాడనమాట. అది అంటే జీవులను శోధించేవాడు అనే అర్థం అనమాట ఇక్కడ విశోధన అంటారు. ఇంకా అనిరుద్ధ అంటే నాలుగు వ్యూహాల్లో నాలుగు నామాలతో ఉంటాడని మొదటోసారి చెప్పుకున్నాం కదండి. అందులో అనిరుద్ధ అనే నామం ఒకటి కదా. అంటే వసుభాండంలో క్షేత్రమున జనార్దన రూపంలో ఉండే అనిరుద్ధ స్వరూపుడు ఉన్నట్టండి. ఎవ్వరూ నిరోధింపలేని బలపరాక్రమాలు ఎవరికైతే ఉన్నాడో అతను సర్వేశ్వరుడు కాబట్టి ఆయన నిరుద్ధ అంటే అణచడం. ఆయన అనిరుద్ధుంటే ఆయన ఎవరూ అణచలేరు అదనమాట. అంటే అనిరుద్ధ అంటే అణచబడడు ఎవరి చేత అని అర్థం చేసుకోవాలి మనం, అదనమాట అండి. మనం చెప్పాం కదా నాలుగు వ్యూహాలు అన్నప్పుడు వాసుదేవుడు, ప్రద్యుమ్నుడు, సంకర్షుడు, అనిరుద్ధుడు అని నాలుగు వ్యూహాలతో నాలుగు పేర్లతో ఆయన అవతరిస్తున్నాడని అదనమాట. ఆ విష్ణు భగవానుడు ఆ కృష్ణావతారం దాల్చినప్పుడు తను వాసుదేవుడుగాను, బలరాముడుగాను, సంకర్షుడుగాను, ప్రద్యుమ్నుడు అంటే కుమారుడుగా కూడా, ఆ ప్రద్యుమ్నుని కుమారుడుగా కూడా అనిరుద్ధుడు అనమాట. మనవడు, కృష్ణుడికి మనవడు అనమాట. అలా వ్యవహరించాడు కనుక ఆయన అనిరుద్ధుడు అనే నామం ఈ పరమాత్మకు ఒక నామంగా మనకు ఇక్కడ చెప్పబడింది అనమాట. అంటే మనకు అర్థమవుతుంది కదా, ఆత్మావైపుత్ర నామాసి అని దొరకోసారి చెప్పుకున్నాం చూడండి. అలాగే మనకి సృష్టికర్త ఎవరు? బ్రహ్మ. అంటే త ఆయనకి తాత ఎవరు? విరాట్ పురుషుడు తండ్రి ఆయన. అంటే ఆయన ఎవరు? మళ్ళీ ఇక్కడ ఎవరు? అంతర్యామిగా ఉన్న భగవానుడు. అంటే వసిస్తున్నాడో ఎవరు? ఆ దేవుడు కనుక వాసుదేవుడు అయ్యాడని చెప్తున్నాం. అంటే ఆ సూర్యాది గ్రహములందు కూడా ఎదురు లేకుండా ప్రకాశిస్తూ పరతత్వమై ఉన్నాడు కనుక అనిరుద్ధ అనే నామంతో ఇక్కడ ఆయన చెప్పబడుతున్నాడు. అప్రతిరథ అంటే ఎదురు లేని ఎదురు లేని వాడు అని అంటారు. అంటే విరోధులను తొలగించే విషయంలో సాటి లేదు ఆయనకి. ఎవరు విరోధులు ఉన్నారా వాళ్ళని తొలగించాడు అనమాట. విరోధులను నశింపజేయ విషయంలో తనకు ఎవరు ఎదురు లేరనే, ఇంకా అలా అంటే వేరొక రథము లేనివాడు అని చెప్పడం కూడా ఒక అర్థం అనమాట. యుద్ధంలో రథికుడు, అతిరథ, మహారథులు ఇలా వ్యతిరేకంగా యుద్ధం చేసేవాడు కనుక వాళ్ళందరికీ కూడాను ప్రతిరథుడు అని చెప్తున్నారు. కాబట్టి తనతో సమానంగా నిల్చున్న నిలబడేటటువంటి ప్రతిరథుడు అంటే ప్రతిపక్షమే లేనివాడు కాబట్టి ఈ భగవంతుడు అని చెప్పబడుతున్న ఈయన అప్రతిరథ అని చెప్పబడుతున్నాడు అనమాట. ఇంకా ప్రద్యుమ్న అంటే ఎక్కువ ధనము కలిగినవాడు. అంటే ఇక్కడ ఇందాక నాలుగు వ్యూహాలని చెప్పిన రూపమైన కలిగిన వాడని కూడా ఒక అర్థం ఉందండి. అంటే తనను ప్రకాశింపచేయు ఐశ్వర్యము కలిగినవాడు అంటే ఆయనకి ఎంత కావాలో అంత ఐశ్వర్యానికి ఎంత ఎక్కువ అంత ఆయన దగ్గర ఉందని చెప్పడమే అనమాట. అలాగే ఈ పైన చెప్పబడిన విశేషాలన్నీ ఆయనలో ఉన్నాడు కనుక శుద్ధ జ్ఞాన స్వరూపుడు కనుక ప్రకృష్ట ప్రకృష్టం చుమ్నాం అంటే ఉత్తమమైన జ్ఞానమే ధనముగా కలిగినవాడు, తేజస్సుగా కలిగినవాడు అని చెప్పడమే ప్రద్యుమ్న అనే నామానికి అర్థం అండి. అమిత విక్రమ అంటే సాటి లేని విక్రమము కలిగినవాడు, కలవాడు అని అర్థం. అంటే ఇతరుల చేత వడంబడని అంటే ఒప్పుకోడు అనమాట. ఆయన పరాక్రమమే గొప్పది అని చెప్పడమే ఇంక ఇక్కడ ఈ అమిత విక్రమ అంటే యామునం జలమాశ్రిత్య దేవదేవ త్రివిక్రమ స్థిత కమల సంభూత నృణాంచ సుగతి ప్రద. యమునా తీరంలో ఉండు ఆ త్రివిక్రముడని ఆ బ అని చెప్పి చెప్పబడుతున్నాడు. ఇంకా అపరిమితమైన బలం కలిగిన వాడు, శరీరంలో ఉండు వారికి ఎలాంటి బలశాలి అయినా సరే అతని బలం ముందు ఒక పరిమితి అనేది ఆయన దాటడం అనేది ఉండదు. అంత గొప్ప పరాక్రమవంతుడని చెప్పడమే ఈ విశ్వాత్మకుడైన భగవంతుడు. ఆ విక్రమనకు పరిమితి లేదు కనుక ఆ అమిత విక్రమ, అమిత విక్రముడని చెప్పబడుతున్నాడు. ఇక్కడ క్రమము అనగా అడుగులు వేసి పురోగమించువాడు లేక అంతటా వ్యాపించువాడు. అలాగే లేకపోతే మనం మూడు అడుగులు దానము దానం ఇచ్చిన బలి చక్రవర్తిని మూడో అడుగుతో పాతాళ లోకంలోకి పంపించాడు కదండి. ఆ పాతాళ భూలోక భూర్లోక సువర్లోకాలను కూడా ఆక్రమించేశాడు కనుక అక్కడ త్రివిక్రముడు అని చెప్పుకున్నాం కదా ఇదివరకు. అది కూడా చెప్తారు ఇక్కడ అమిత విక్రమం. ఆ పర అంత పరాక్రమవంతుడు కనుక మూడు పాదాలతో అంతా ఆక్రమించుకున్నాడని చెప్పడమే ఇక్కడ క్రమ అని చెప్పినమా అమిత విక్రమ. ఇంకా హింస అని కూడా ఒక అర్థం ఉందిటండి. విస్ అంటే అంటే హింసాస్వరూపుడు కాన అమిత విక్రముడు, ఎవరి చేత ఆయన హింసింపబడడు, ఆత్మస్వరూపుడు అని చెప్పడమే అమిత విక్రమ అని చెప్పారండి.